Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో నేను చాలామంది అఫర్మేషన్స్ విషయంలో చేస్తున్న పొరపాటు, చాలామందికి అఫర్మేషన్స్ ఎందుకు పని చేయట్లేదో అన్న విషయాన్ని నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా Law Of Attraction నేర్చుకోవాలి, జీవితాన్ని మీకు నచ్చినట్టుగా మార్చుకోవాలి, మీలో ఉన్న ఎటువంటి బ్లాక్స్నైనా ఆరోగ్యపరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, ఏ విషయంలోనైనా సరే క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. చాలామంది ఏమని ఫీల్ అవుతూ ఉంటారంటే, ఈ అఫర్మేషన్ని పదే పదే చెప్పుకోవడం ద్వారా రోజుకి వెయ్యి, పదివేలు ఇలా రెగ్యులర్గా చెప్పుకోవడం వల్ల అఫర్మేషన్ నెరవేరిపోతుంది అని చెబుతూ ఉంటారు. కానీ అది జరగకపోయేసరికి నిరాశ చెందుతూ ఉంటారు. ఎందుకో ఈ విషయం ఈ వీడియోలో మనం క్లియర్గా డీటెయిల్గా తెలుసుకుందాం. మనం ప్రతిరోజు నిద్రపోయే ముందు, నిద్ర నుంచి లేచిన తర్వాత ఒక పర్టికులర్ జోన్లోకి మన మైండ్, మన బాడీ అనేది వెళ్తుంది. మనం పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాలు వచ్చే వరకు ఏ జోన్లో ఉంటామో అదే జోన్లోకి ప్రతిరోజు ఒక రెండు సార్లు వెళ్ళడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా క్లియర్గా చెప్పాలంటే రాత్రి నిద్రపోయే ముందు, అలాగే ఉదయాన్నే లేవంగానే, అంటే బ్రహ్మ ముహూర్తంలో లేవంగానే మన సబ్కాన్షియస్ మైండ్ అనేది యాక్టివ్గా ఉంటూ మనం మన ఆలోచనల ద్వారా మనం ఒక లెర్నింగ్ స్టేజ్లో ఉంటామని అర్థం. అంటే మన జీవితంలో మనకు కావాల్సింది జరిగేలా చేసుకోవడానికి ఒక సరి అయిన సమయం అది ఏమిటి అంటే రాత్రి పడుకునే ముందు, అలాగే ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే. ఈ స్టేజ్లో అంటే ఈ పర్టికులర్ టైములో ఆలోచించే ఆలోచనలు, అది జాబ్ అవ్వచ్చు, నచ్చిన ఇల్లు అవ్వచ్చు, మంచి ఆరోగ్యం అవ్వచ్చు, ఏదైనా సరే మన సబ్కాన్షియస్ మైండ్లో రికార్డ్ చేసే ఒక అద్భుతమైన సమయం. అంటే మనకి కావలసినట్టు మన జీవితాన్ని మార్చుకునే ఒక గొప్ప సమయం అని క్లియర్గా చెప్పొచ్చు. మనం ఏదైతే కావాలనుకుంటున్నామో, ఏదైతే కోరుకుంటున్నామో, మనం ఎలాగైతే ఉండాలని అనుకుంటున్నామో దానిని రిపీటెడ్గా అంటే పదే పదే సార్లు అఫర్మేషన్ రూపంలో మనం మన సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేసే ఒక అద్భుతమైన సమయాన్ని గనక మనం పర్ఫెక్ట్గా అప్లై చేయగలిగాము, ఉపయోగించుకోగలిగాము అంటే జీవితంలో మార్పు కనబడడం అనేది ఒక సింపుల్గా చాలా ఈజీ అని చెప్పొచ్చు.
మనం ఏ పని చేయాలి అన్నా, అంటే ఏ కొత్త పని మొదలు పెట్టాలి అన్నా, దానికంటూ ఒక ఆలోచన అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఆలోచన లేనిదే ఏ పని కార్యరూపం దాల్చలేదు అని మనం ఆల్రెడీ చాలాసార్లు వినే ఉంటాం. జీవితంలో ఎక్కడో దగ్గర ఆ విషయాన్ని చవి చూసిన వాళ్ళమే అయి ఉంటాం. అందుకే మనలోని గోల్స్‌ని మనకి అనుకూలంగా మారాలని, మార్గాలను చూపించాలని, మన మైండ్ జనరేట్ చేసే కొన్ని ఆలోచనల్ని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి మనం బాడీని సిద్ధం అంటే మన బాడీ అవ్వచ్చు, మన మనసు అవ్వచ్చు, దానిని సిద్ధం చేసేదే, దానికి అనుకూలంగా మార్చేదే అఫర్మేషన్. ఇదే రియల్‌గా చెప్పాలంటే ఎఫర్మేషన్ వెనక దాగి ఉన్న సైన్స్. మరి ఇదంతా బాగానే ఉంది. చాలామందికి వందలో సెవెంటీ ఫైవ్ మెంబర్స్‌కి అంటే వందలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్‌కి ఎఫర్మేషన్స్ పని చేయట్లేదు, ఎఫర్మేషన్స్ పని చేయట్లేదు అని తెగ ఫీల్ అవుతూ ఉంటారు. దాని మీద నమ్మకాన్ని కూడా కోల్పోతూ ఉంటారు. అందుకే అసలు ఎఫర్మేషన్స్ ఎందుకు పని చెయ్యవు అన్నదానికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తూ మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. చాలామంది సింపుల్‌గా ఎన్నో ఇయర్స్ బట్టి వాళ్ళ మైండ్‌లో డబ్బు ప్రకారం ఉన్న ఎన్నో బ్లాక్స్ అలాగే ఉంటాయి. ఆ బ్లాక్స్ క్లియర్ అవ్వకుండానే, అంటే సింపుల్‌గా ఓకే. ఎఫర్మేషన్ ఓకే. మనకు వచ్చినట్టు, మనకు జరిగినట్టు చెప్పుకుంటే సరిపోతుంది అని ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. I am millionaire, నేను కోటీశ్వరుణ్ణి అని ఎఫర్మేషన్ ప్రతిరోజు, ప్రతిరోజు రిపీటెడ్‌గా ఎఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటారు. బాగానే ఉంది. కానీ లైఫ్‌లో మీకు సంపాదించాలనుకున్న దానిని అఫర్మేషన్ రూపంలో చెప్పేస్తూ ఉంటారు. బాగానే ఉంది. కానీ దానిని మీ మైండ్ అనేది యాక్సెప్ట్ చేస్తుందా లేదా అన్న విషయాన్ని మీరు మర్చిపోతారు. అంటే మీరు ఎఫర్మేషన్ చెప్పేసుకుంటే, అంటే అంత పెద్ద గోల్ పెట్టుకొని కోటీశ్వరుణ్ణి, మిలియనీర్‌ని అయిపోతున్నాను, అయిపోయాను అని ఫీల్ అవుతూ చెబుతూ ఉంటారు. కానీ దాన్ని మీ మైండ్ యాక్సెప్ట్ చేస్తుందా లేదా? అంటే అది మీరు మాటల రూపంలోనే కాకుండా మనసు లోతుల్లో నుంచి కూడా దానిని మీ మైండ్ కూడా నమ్మాలి. మీకు అది జరుగుతుంది, జరిగి తీరుతుంది అని మీ మైండ్ కూడా నమ్మాలి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇలా ఎఫర్మేషన్ ఫెయిల్ అవుతాయి అంటే ఆల్రెడీ మీ మైండ్‌లో డబ్బు పరంగా కొన్ని బ్లాక్స్ అనేవి రిజిస్టర్ అయ్యి ఉంటాయి మీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో. ఆ రిజిస్టర్ అయిన ఆ నెగెటివ్ బ్లాక్ అలాగే పెట్టుకొని మీరు ఏదో ఎఫర్మేషన్ చెప్పేసుకోవడం ద్వారా అది వస్తాది అని అనుకుంటే అది మీరు చేసే చిన్న పొరపాటే. ముందు ఆ బ్లాక్స్‌ని క్లియర్ చేయాలి. మీలో ఉన్న నెగెటివ్ బ్లాక్స్‌ని క్లియర్ చేయడం ద్వారా మీరు, మీరు కోరుకున్న డబ్బుని పొందగలను, పొందుతాను అని ఒక రకమైన కాన్ఫిడెన్స్ అనేది మీ మైండ్‌లో క్రియేట్ అవుతుంది. అప్పుడు క్రియేట్ అయిన తర్వాత చెప్పే అఫర్మేషన్ అనేది మంచి ఎనర్జీతో మీ గోల్‌ని రీచ్ అవ్వడానికి చాలా ఈజీగా ఉపయోగపడుతుంది.
అంటే ఎఫర్మేషన్ చెప్పేసుకోవడమే కాకుండా అది జరుగుతుంది అనే నమ్మకం మీ మైండ్‌లో కూడా ఉండాలి. అంటే ఎఫర్మేషన్‌కి ఒక ఎనర్జీ, ఒక వైబ్రేషన్ అనేది యాడ్ అయినప్పుడు మాత్రమే ఆ ఎఫర్మేషన్ అనేది నిజ రూపం దాలుస్తుంది అనే చెప్పడమే నా ఉద్దేశం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. For every action there is a equal and opposite reaction అని అంటూ ఉంటారు. అంటే మనం ఎఫర్మేషన్ చెప్పుకోవడంతో పాటు మన ఆలోచనను కూడా ఆ ఎఫర్మేషన్ వైపు పాజిటివ్‌గా, ఇంకా చెప్పాలి అంటే మనం ఎఫర్మేషన్ చెప్తూ కూడా మనం దాని వైపు మన వంతు కృషిగా ఒక యాక్షన్ అనేది చేయాలి. యాక్షన్ చేస్తేనే ఆటోమేటిక్‌గా మన ఎఫర్మేషన్‌కి ఒక పాజిటివ్, అంటే మన మైండ్‌ని, మన శరీరాన్ని ఆ ఎఫర్మేషన్ వైపు ప్రిపేర్ చేస్తున్నట్టు లెక్క. అందుకే మీ మైండ్ కూడా నమ్మలేనట్టుగా పెద్ద పెద్ద ఎఫర్మేషన్‌ని స్టార్టింగ్‌లో ఒకేసారి కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్‌గా మీరు ఒక యాభై వేలు శాలరీ సంపాదిస్తూ ఒక జాబ్ చేస్తున్నారు అనుకుందాం. మీరు దానిని డబల్, అంటే లక్ష రూపాయల శాలరీకి సేమ్ ఉద్యోగం అదే కంపెనీలో అవ్వచ్చు, లేదా వేరే కంపెనీలో అవ్వచ్చు, లక్ష రూపాయలకి వెళ్ళాలి అని మీరు ఒక సంవత్సరం గోల్‌గా పెట్టుకుంటే, ఒక వన్ ఇయర్‌లో వెళ్ళాలి అని అనుకుంటే, దానికి తగ్గట్టుగా మీరు ఎఫర్మేషన్ని ఒక సంవత్సరంలో నా శాలరీ లక్ష రూపాయలుగా పెరిగినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెబుతూ, ఆ జాబులో ఇంప్రూవ్‌మెంట్ రావడానికి మీ నుంచి ఒక యాక్షన్ ఉంటుంది చూసారా? అంటే ఏదైనా ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వడం, లేదంటే ఇక్కడ ప్రమోషన్ కోసం ట్రై చేయడం, ఇలాంటి ప్రయత్నాలనేవి యాక్షన్‌గా చెప్పుకోవచ్చు. ఇలాగా మీరు పెట్టుకున్న గోల్ అనేది నమ్మశక్యంగా ఉన్నప్పుడు, అప్పుడు మీరు పెట్టుకున్న ఎఫర్మేషన్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్‌గా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ నన్ను మీరు ఒకటి అడగొచ్చు, అదేంటి సార్ మరి పెద్ద పెద్ద అఫర్మేషన్స్ అంటే పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకుంటే నెరవేరవా అంటే, గుర్తుపెట్టుకోండి, ఎంత పెద్ద గోల్ అయినా, ఎంత పెద్ద అమౌంట్ అయినా సరే, మీరు మనస్ఫూర్తిగా అది జరుగుతుంది అని నమ్మారు అంటే, అంటే మీ మైండ్ దాన్ని యాక్సెప్ట్ చేసింది అంటే ఎలాంటి అఫర్మేషన్ అయినా నెరవేరు తీరుతుంది. కాకపోతే చాలామంది వాళ్ళకున్న ఆల్రెడీ ఎన్నో లక్షలు, కోట్ల అప్పుల్ని చాలా ఈజీగా సింపుల్‌గా తీరిపోవాలి, తొందరలో తీరిపోవాలని మొదట్లోనే పెద్ద గోల్స్ పెట్టుకొని ఎఫర్మేషన్ని పెద్దగా రాసుకొని వాళ్ళ మైండ్ దాన్ని యాక్సెప్ట్ చేయలేక ఫెయిల్ అవుతూ ఉంటారు. అందుకే ముందు మీకు ఏదైతే సాధ్యమో, మొదట్లో ఏదైతే సాధ్యమో అనే చిన్న ఎఫర్మేషన్, చిన్న గోల్‌తో గనక మీరు వెళ్తే అది నెరవేరినప్పుడు మీకు తెలియకుండానే మీ మైండ్‌లో ఒక కాన్ఫిడెన్స్, నమ్మకం అనేది క్రియేట్ అవుతుంది.
అందుకే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎఫర్మేషన్ని రాసుకోవడంతో పాటు మీ మైండ్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాలి అనే నిజాన్ని మీరు నమ్మండి. నిజంగా పర్ఫెక్ట్‌గా మీరు ఫాలో అవుతూ కరెక్ట్‌గా ఎఫర్మేషన్ అనేది చెప్పుకోవడం జరుగుతుంది అంటే, చేస్తున్నారు అంటే ఎటువంటి ఎఫర్మేషన్ అయినా సరే చాలా ఈజీగా నెరవేరుతుంది. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.